వనపర్తి జిల్లా ప్రజలకు సేవ చేసే భాగ్యం దక్కినందుకు చాలా గొప్పగా భావిస్తున్నానని కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. కలెక్టరేట్లో సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ అధ్యక్షతన బదిలీపై వెళ్తున్న తేజస్ నందలాల్ పవార్కి ఘనంగా వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ అధికారిగా ప్రతి ఒక్కరూ ప్రజలకు అత్యున్నత స్థాయి సేవలు అందించాలని సూచించారు.
So far as my experience with the R R collector is concerned, ఇది నా మొదటి పోస్టింగ్ కాబట్టి జాయిన్ చేసిన ముందు చాలా అప్రిహెన్షన్స్ ఉండేవి.
డిఫరెంట్ అయిపోయినామంటే ఆలోచన ఉండకూడదు. ప్రత్యేకంగా ప్రతి మనిషికి ముందుగా మనం మనిషిలాగా చూడాలి, వారు సమస్యలు తెలుసుకోవాలి, మన వంతు మనం వారికి హెల్ప్ చేయాలని ఆలోచన నాకు ప్రత్యేకంగా ఎప్పుడైనా ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా మీకు కూడా కోరుతున్నా. మనం మనంతు ఎవరికి ఏం సహకారం చేయగలుగుతాం, వారికి ఎంతైనా ఒక అడుగు అయినా మనం మార్పు వాళ్ళ జీవితంలో తీసుకొస్తారని దాని గురించి కృషి చేయాలని ప్రత్యేకంగా మనం కృషి చేయాలి. అదే మనిషి జీవితం, అదే మనిషి లైఫ్. ఇది మీరు నా ఆలోచన కూడా మీరు ముందు తీసుకుపోతామని నేను ఆలో- ఆశిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్ the same time Wanaparthy జిల్లాలో ముందు నడిపించడానికి రాష్ట్ర స్థాయి నుంచి మనకి ప్రత్యేకంగా సపోర్ట్ ఇచ్చిన ఉన్నత స్థాయి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేసిన అందరికీ ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాధతో ముందుకు పోతున్నా, ఎందుకంటే ఆ, ఎక్కడ చూసినా ఒక డిపార్ట్మెంట్ చూసినా నేను ఏమేమి చేసుకుని ఒక ప్రణాళిక ఉండేది ఉంది. ఎలక్షన్ పూర్తి అయ్యి ఎలక్షన్ పూర్తి అయిన తర్వాత ఒకటొకటి మనం ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకోవాలన్న ఆలోచన ఉండేది. అనుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ బదిలీలు జరిగినాయి. దాంట్లో కూడా ఇక్కడ నుంచి అందరూ సూర్యాపేట గొప్ప ప్లేస్ అంటున్నారు, కానీ గుండెలు ఇంకా వనపర్తినే ఉంది. కాబట్టి ఆలోచన వనపర్తి గురించే ఉంది ఇంకా. Thank you.